ఒక దట్టమైన అడవిలో ఒక చీమ మరియు ఒక మిడత నివసిస్తూ ఉండేవి. ఆ చీమ వేసవికాలం ప్రతిరోజు పొద్దున్నే లేచి చాలా చురుగ్గా పనిచేసేది. అది తన కుటుంబం కోసం, భవిష్యత్తు కోసం ఆహారాన్ని సేకరిస్తూ ఉండేది. మిడత మాత్రం వేసవిని పూర్తిగా ఆస్వాదిస్తూ కాలం గడిపేది. అది రోజంతా పాటలు పాడుతూ, గెంతుతూ, తింటూ ఉండేది. ఒకరోజు ఆ చీమ ఒక పెద్ద గింజను మోసుకుంటూ వెళ్తుండగా మిడత అడ్డుపడింది. హే చీమ, ఈ వేసవి ఎంత అందంగా ఉంది. నువ్వు దీన్ని ఆస్వాదించకుండా రోజంతా బరువులు మోసుకుంటూ కష్టపడుతున్నావు. అది ఆపి నాతోరా, పాటలు పాడుతూ ఆడుకుందువు గాని అని నవ్వుతూ ఆహ్వానించింది. అప్పుడు చీమ, ఓ మిడత అన్నా, త్వరలోనే వర్షాకాలం వస్తుంది. అప్పుడు మనం బయటికి వెళ్ళి ఆహారం వెతుక్కోవడం ఇబ్బంది అవుతుంది. అందుకే నేను ఇప్పుడే ఆహారాన్ని దాచుకోవాలి. నువ్వు కూడా పని చేయి అని చెప్పింది. మిడత గట్టిగా నవ్వి, చిట్టి, వర్షాకాలం రావడానికి ఇంకా చాలా సమయం ఉంది. నేను ఇప్పుడు హాయిగా పాడుకోవాలి. ఆహారం గురించి తర్వాత ఆలోచిస్తాను అని చీమ సలహాను తోసిపుచ్చింది. వేసవి మొత్తం అలాగే గడిచింది. చీమ విరామం లేకుండా పనిచేసింది. దాని పుట్ట ఆహార నిల్వలతో నిండిపోయింది. మిడత మాత్రం ఒక్క గింజ కూడా దాచుకోకుండా తన పాటలు, విందులతో రోజులు గడిపేసింది. కొద్ది రోజుల్లోనే వాతావరణం మారిపోయింది. వర్షాకాలం ప్రారంభమైంది. భారీ వర్షాలు కురవడం ప్రారంభమయ్యాయి. బయట ఒక్క గింజ కూడా దొరికే పరిస్థితి లేదు. చీమ తన పుట్టలో సుఖంగా కూర్చుని తాను కష్టపడి దాచుకున్న ఆహారాన్ని తన కుటుంబంతో పంచుకుంటూ ఆనందంగా తింటోంది. ఇక మిడత మాత్రం తినడానికి ఏమీ దొరకక, ఎక్కడ ఆశ్రయం లేక వర్షంలో తడుస్తూ తిరగడం మొదలుపెట్టింది. అలా తిరుగుతూ ఆకలికి భరించలేక చివరికి అది మెల్లగా పాకుతూ చీమ పుట్ట దగ్గరకు వచ్చింది. పుట్ట తలుపు తట్టి వణుకుతూ, దయచేసి నన్ను క్షమించు, నేను పొరపాటు చేశాను. ఇప్పుడు నేను ఆకలితో చనిపోయేలా ఉన్నాను. దయచేసి నాకు కొంచెం ఆహారం ఇచ్చి లోపల ఆశ్రయం ఇస్తావా అని చీమను అడిగింది. చీమ మిడతను చూసి జాలిపడింది. నేను నీకు అప్పుడే చెప్పాను కదా, నీవు వేసవిలో పాటలు పాడుతూ గెంతుతూ గడిపావు. నేను మాత్రం కష్టపడి పనిచేశాను. ఇప్పుడేమో నేను హాయిగా ఉన్నాను, నువ్వు కష్టపడుతున్నావు అంది. అయినా చీమ దయగలది కాబట్టి దానిని లోపలికి అనుమతించి నీకు ఆహారం ఇచ్చి ఆశ్రయం ఇవ్వగలను. కానీ ఈరోజు నువ్వు నేర్చుకున్న పాఠం మర్చిపోవద్దు. సుఖపడాలంటే కష్టపడాలి అంది. మిడత సిగ్గుతో తలదించుకుని సోమరితనంతో తను చేసిన తప్పును అర్థం చేసుకుంది. చీమ ఇచ్చిన ఆహారాన్ని తిని ఆకలి తీర్చుకుంది. ఆ రోజు నుంచి మిడత సోమరితనం వదిలి కష్టపడి పనిచేయడం మొదలుపెట్టింది. సరైన సమయంలో కష్టపడితే భవిష్యత్తులో సుఖంగా ఉండవచ్చు. పని చేయవలసినప్పుడు వినోదం కోసం సమయాన్ని వృధా చేయకూడదు.